ఏదైనా ఒక వీడియో వైరల్ కావడానికి కొన్ని సెకండ్లు అంటే కొన్ని సెకండ్లు సరిపోతాయన్నమాట. కానీ ఆ వీడియో వల్ల ఒక జీవితం ముగియడానికి కొన్ని గంటలు, కొన్ని గంటల్లోనే మొత్తం ఆ జీవితం ముగిసిపోతుంది. సో సోషల్ మీడియా న్యాయస్థానంగా మారిన ఈ కాలంలో నిజం తెలుసుకునే లోపే తీర్పులు చెప్పబడుతున్నాయన్నమాట. కేరళలో జరిగిన ఈ సంఘటన దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. కాన్పూర్ వెళ్తున్న బస్సులో కోజికోడ్కి చెందిన దీపక్ తనపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడంటూ షిమ్జితా ముస్తాఫా అనే మహిళ సోషల్ మీడియాలో వీడియోలు పోస్ట్ చేసింది. సో ఈ వీడియోలు క్షణాల్లో వైరల్ అయిపోయాయన్నమాట. సో వేల మంది, లక్షల మంది దీపక్ను నేరస్తుడిగా ముద్ర వేశారు. కనీసం ఆ వీడియో వెనక అసలు నిజం ఏమిటి, అసలు ఈ అమ్మాయి పెట్టింది నిజమా కాదా అనే ఆలోచనే చేయలేదు. సోషల్ మీడియాలోని ప్రజలే న్యాయస్థానాలు జడ్జిలు అయిపోయి తీర్పు ఇచ్చేశారన్నమాట. సో వీడియో వైరల్ ఏమంటున్నాయి, దీపక్పై తీవ్ర స్థాయిలో సైబర్ దాడి మొదలైంది. సో ఆయన ఆధారం లేకుండానే, విచారణ లేకుండానే సమాజం తీర్పు చెప్పేసింది. ఒక మనిషి పేరు, ఒక కుటుంబం పరువు క్షణాల్లో ధ్వంసమైపోయాయన్నమాట. సో ఇదంతా అతని ప్రాణం మీదకి వచ్చింది. ఈ మానసిక ఒత్తిడిని దీపక్ తట్టుకోలేకపోయాడు. ఆదివారం తన ఇంట్లో దీపక్ ఆత్మహత్య చేసుకున్నాడు. ఒక ఆరోపణ, ఒక వీడియో ఒక మనిషి జీవితాన్ని తీసేసిందన్నమాట. ప్రజలు దాన్ని అసలు ఆ వీడియోని ఎలా యాక్సెప్ట్ చేశారంటే, దీపక్కే తప్పు చేశాడు, కావాలనే ఆ అమ్మాయిని అసభ్యంగా తాకాడనే విధంగా అయితే ప్రజలందరూ కూడా యాక్సెప్ట్ చేశారు. సోషల్ మీడియాలోని న్యాయాన్నే చూపించారు. ఇదంతా కూడా అతనికి ప్రాణం మీదకి వచ్చిందన్నమాట.
Why are you suffering like
Deepak కుటుంబం ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. సో విచారణ ప్రారంభమైంది. పోలీసులు కీలక ఆధారాలను పరిశీలించారు కూడా. సో ముఖ్యంగా చూసుకుంటే బస్సులోని సీసీటీవీ దృశ్యాలను కూడా పోలీసులు బాగా క్షుణ్ణంగా అయితే పరిశీలించారు. సో పోలీసులు కోర్టుకు సమర్పించిన రిమాండ్ రిపోర్ట్ అనేక కీలక వివరాలను బయటపెట్టింది. సీసీటీవీ దృశ్యాల్లో ఎలాంటి అసాధారణ ఘటన జరగలేదని స్పష్టమైందన్నమాట. బస్సులో దీపక్ను లక్ష్యంగా చేసుకొని 7 వేర్వేరు వీడియోలు ఉద్దేశపూర్వకంగా చిత్రీకరించబడ్డాయని, పోలీసులకు ఎలాంటి ఫిర్యాదు చేయకుండా నేరుగా సోషల్ మీడియాలో వీడియోలు పోస్ట్ చేయబడ్డాయన్నమాట. అంటే ఈవిడ చూడండి, ఈవిడికి ముందుగానే ప్రీ ప్లానింగ్ చేసుకొని ఇతను ఈవిడికి వ్యూస్ కావాలని చెప్పి ఎవరో ఒకరిని బలి చేసింది. సో షిమ్జితా ముస్తాఫా ఒక విద్యావంతురాలు కూడా, పోస్ట్ గ్రాడ్యుయేట్ కూడా, అసిస్టెంట్ ప్రొఫెసర్గా అర్హత పొందింది కూడా. అంతేకాదు మాజీ వార్డు మెంబర్ కూడా. ఈవిడికి రాజకీయంగా కొంచెం టచ్ ఉన్నట్టు కూడా తెలుస్తుంది. చట్టంపై పూర్తిగా ఉన్న ఈ వ్యక్తి పోలీసుల రిమాండ్ రిపోర్ట్ ప్రకారం ఈ వీడియోలు సోషల్ మీడియాలో ప్రచారం చేస్తే అవతల వ్యక్తి పరువు నష్టం చెంది తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురవుతాడని నిందితురాలికి తెలుసు. అయినా కూడా చట్టపరమైన మార్గం ఎంచుకోలేదు. ఎందుకంటే ఆవిడకి చట్టం పైన పూర్తిగా అవగాహన ఉందన్నమాట.
కావాలనే ఈ వీడియోలు 7 వీడియోలకి చిత్రీకరించి తన సోషల్ మీడియాలో వ్యూస్ ఎక్కువ రావాలి, నేను వైరల్ అయిపోవాలి, నేను ఫేమస్ అయిపోవాలి, అందరికీ నా ఫేస్ తెలియాలనే చిన్న ఆశతో అయితే ఈ పనంతా చేసిందన్నమాట. సో ఇప్పుడు చూసుకుంటే ఒక కీలక ప్రశ్న తలెత్తుతుంది. అదేంటంటే నిజంగా వేధింపులు జరిగితే పోలీస్ స్టేషన్ సరైన మార్గం, కానీ సోషల్ మీడియా కాదు కదా. ఆరోపణ చేయడం ఒక హక్కు అయితే నిరూపించడం చట్టం పనిమాట. ఒకవేళ ఏదైనా ఆరోపణ చేయాలనుకుంటే అది దాంట్లో నిజం ఉంటే డైరెక్ట్‌గా పోలీస్ స్టేషన్‌లో మీరు వెళ్ళి కేసు ఫైల్ చేస్తే కోర్టుకి వెళ్తుంది. కోర్టుకి వెళ్ళిన తర్వాత చట్టం దాన్ని నిరూపిస్తుంది, అది నిజమా కాదనేది. అలా చేయొచ్చు కదా. సో ఇక్కడ నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే ఈ ఘటన మనకు ఒక పెద్ద పాఠం నేర్పిస్తుందన్నమాట. ఏ విధంగా? వైరల్ అయ్యే ప్రతీదీ నిజం కాదు. న్యాయం ఆలస్యం అవుతుందేమో కానీ సోషల్ మీడియా తీర్పులు ప్రాణాలు తీసేస్తున్నాయన్నమాట. ఆ న్యాయం తిరిగి తిరిగి వచ్చి ఇది నిజమని చెప్పేలోపు సోషల్ మీడియా ప్రాణాలు తీసేస్తుంది. సో బాధితురాలకు న్యాయం కావాలి, కానీ నిర్దోషులకు రక్షణ కూడా అంతే అవసరం. చట్టాన్ని దాటిపోయే ప్రతి ఆరోపణ ఒక జీవితం మీద భారం అవుతుంది. ఆ భారం కొన్నిసార్లు ప్రాణాంతకరం అవుతుంది. అదే విషయం జరిగింది కేరళ బస్సు విషయంలో, అదే కూడా దీపక్ విషయంలో. పాపం ఎప్పుడు కూడా ప్రతిరోజు తన పని తాను చేసుకుంటూ సేల్స్ మ్యాన్‌గా పాపం ఉద్యోగం చేసుకుంటూ తన కుటుంబాన్ని పోషించుకుంటూ డైలీ వెళ్తున్న ఈ దీపక్ మీద ఒక మృత్యువులా వచ్చి బస్సులో తనకు తెలియకుండా 7 వీడియోలు చిత్రీకరించి తనకు తెలియకుండా సోషల్ మీడియాలో పోస్ట్ చేసి తనకి తెలియకుండానే తన ప్రాణాన్ని తీసుకెళ్ళిపోయింది ఈ మహిళ. సో దీనివల్ల యావత్ భారతదేశం అంతా కూడా ఉలిక్కిపడింది. ఓన్లీ మహిళలకైనా ఈ చట్టాలు, పురుషులకి మగవాళ్ళకి లేదా ఈ చట్టాలు అని చెప్పేసి గళమెత్తుతున్నారన్నమాట. ఒక్కసారి చూసుకుంటే సోషల్ మీడియాలో ఏ వీడియో ప్రచురితమైనా కానీ దాన్ని నమ్మొద్దు అని చెప్తున్నారు. అది మహిళదైనా కానీ లేక అది పురుషులదైనా కానీ మీరు చూసిన వీడియోలో ఎంతవరకు నిజం ఉంది అనే దాన్ని అనలైజ్ చేయండి, అంతే తప్ప మీరు కామెంటు ట్రోల్స్ చేయడం వల్ల మీరు చేసిన క్షణాల్లోనే వ్యక్తి యొక్క ప్రాణం పోతుందని తెలుసుకోమని చెప్పేసి చాలామంది నిపుణులు చెబుతున్నారు. సో దీపక్ ఈ వైరల్ వీడియోస్ అదేవిధంగా తన మీద వస్తున్న ట్రోల్స్ అన్నీ కూడా ఇంటికెళ్ళి చూసుకొని కుంగిపోయాడు. కుంగిపోయి అసలు నేను ఏంటి, ఏం చేస్తున్నాను, అసలు నాకు ఏం జరుగుతుంది, అసలు నేను చేయని తప్పుకి ఎవరు ఏమి నన్ను ఈ విధంగా వీడియోలు తీసి చిత్రీకరించి సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఇప్పటికీ నాకు ముందు ఎటువంటి గొడవలు లేవు, ఎటువంటి మనస్పర్ధలు లేవు, కానీ నా వెనక ఎందుకు పడింది అని చెప్పి తీవ్రంగా అయితే ఇంట్లో కూర్చొని చాలా దుఃఖానికి లోనవుతున్నాడు. అటువంటి టయాన్ని తన తల్లిదండ్రులు కూడా వచ్చి, బాబు ఏమైంది, ఎందుకంత నువ్వు తీవ్రంగా మనస్తాపానికి గురవుతున్నావు, ఏమైంది చెప్పు అని పదే పదే సార్లు వారి యొక్క తల్లిదండ్రులు అడుగుతున్నా కానీ చెప్పకుండా తనలో తానే మౌనంగా పాటిస్తూ అలా ఉండిపోయాడు దీపక్. సో ఆ తర్వాత ఆదివారం సాయంత్రం తనకి ప్రెషర్ ఎక్కువైపోయి సోషల్ మీడియాలో నుంచి కామెంట్స్, అదేవిధంగా తన సొంత స్నేహితులు, అదేవిధంగా తన సొంత కొలీగ్స్, అదేవిధంగా తన సొంత మేనేజర్ ఎక్కడైతే పనిచేస్తున్నాడో ఆ మేనేజర్, సొంత మేనేజర్ పాపం ఫోన్ చేసి, దీపక్ నేను ఇప్పుడే చూసా ఈ వీడియోలోని, నీ తప్పు లేదు, కానీ చాలా వల్గర్గా అసభ్యంగా తాగావని చెప్పేసి ఆ వీడియోలో పోస్ట్ చేసింది ఆవిడ, నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పేసి తన సొంత మేనేజర్ చెప్పినా కానీ దీపక్ మాత్రం తీవ్రంగా మనస్తాపానికి గురయ్యాడు. ఎందుకంటే ఈ ప్రపంచం దృష్టిలోని అతను చెడ్డవాడుగా మిగిలిపోయాడు. ఎందుకంటే సోషల్ మీడియాలో ఆ వీడియోస్ ఆ విధంగా అతన్ని చిత్రీకరించేమాట. ఆ విధంగా ఆ పిల్ల ఆ విధంగా చిత్రీకరించి ఆ విధంగా అయితే సోషల్ మీడియా పోస్ట్ చేయడంతో తను తీవ్రంగా మనస్తాపం గురయ్యాడు. సో దీన్ని ఇంకా జీర్ణించుకోలేక ఎంతమంది ఎన్ని చెప్పినా కానీ నీకు ఏం అవ్వదు, ఇదంతా కూడా కోర్టులో వేసి దాన్ని చూసుకుందాం, రాబోయే రోజుల్లో దానికి సరైన న్యాయం వస్తుందని చెప్పినా కానీ దీపక్ అసలు మనస్తాపానికి గురయ్యి ఎవరి మాటలు కూడా మైండ్లోకి ఎక్కించుకోకుండా ఆత్మహత్య చేసుకున్నాడు. సో ఇప్పుడు ఈవిడికి జైలు శిక్ష ఖరారు చేసింది కోర్టు. ఇటువంటి తప్పుడు వీడియోలు తీసి నీ యొక్క ఫేస్ ఫేమస్, అదేవిధంగా యూట్యూబ్లోని ఇన్స్టాగ్రామ్లోని వ్యూస్ ఎక్కువ తెచ్చుకోవడం కోసం ఇలాగా మనుషులు బలి చేయడం ఎంతవరకు కరెక్ట్ అని హై కోర్టు అయితే తనకి శిక్ష విధించింది. సో ఇటువంటి మహిళలు మనలో చాలామంది ఉన్నారు. సో ఇటువంటి మహిళల నుంచి దూరంగా ఉండండి. ఇటువంటి మహిళల వల్ల కేరళలో పురుషులందరూ కూడా కొన్ని కార్టూన్స్ పట్టుకొని కొన్ని వాళ్ళ వేషధారణలో వేసుకొని ఇవన్నీ చూపిస్తూ ఉన్నారన్నమాట. సో ఇటువంటి తరుణంలోని ఇటువంటి కీలక తీర్పు రావడం చాలామంది సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు కూడా దాన్ని బాగా ఎంక్వైరీ చేసి కోర్టుకి సమర్పించడంతో అసలు విషయం అనేది బయటపడ్డది. ఈ ప్రపంచానికి తెలిసింది దీపక్ తప్పులేదని, దీపక్ ఒక హీరో అని తెలిసింది. కానీ తెలిసేంత లోపు దీపక్ ప్రాణం పోయింది. సో సోషల్ మీడియాలో చూస్తున్న ప్రతి ఒక్క వీడియో కరెక్ట్ కాదని నా ఉద్దేశం. సో మీరు సోషల్ మీడియాలోని ఏదైనా వీడియోని ఫాలో అయితే దాని యొక్క పూర్తి సమాచారం తెలుసుకోండి. మీరు చూసిన వెంటనే దాన్ని నిజం అనుకోవద్దు. సో దాని వెనకాల ఏంటి అర్థం, దాని అంతర్థం అసలు ఏమిటి, ఎందుకు ఈ వీడియో పెట్టారు అనుకుంటే మీరు ఒక ప్రాణాన్ని రక్షించే వాళ్ళు అవుతారు. సో మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినది కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మరి కొంతమందికి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank for watching friends.